నా పేరు రాజు, మాది నందికొట్కూరు నియోజకవర్గం. చెప్పండి సార్. జగనన్న మాకు చాలా మంచి చేసినాడు. ఏం చేసినాడంటే, ఇప్పుడు ఒకప్పుడు ఒక విషయం చెప్తానన్న, ఒకప్పుడు ఇల్లు లేని వాళ్ళు చాలా బాధపడినారు. వాళ్ళందరికీ ఇల్లు అనేది ఒకటి ఇచ్చినాడు అన్న. ఫ్యూచర్ లో ఒకటి అనేది ఉండాలా, సొంత ఇల్లు ఎంత దూరం పోయినా కూడా సొంత ఇల్లు అనేది ఒకటి ఉండాలా అన్న. పిట్టె గూడుకు పిట్టనే చేరుతుందన్న. ఇంటికి ఒక ఒక మనం ఎక్కడున్నా కూడా మన మనం సచిన రోజు ఒకటి ఇంటికే చేరుతాం. అట్లా ఇల్లు ఇచ్చినాడు అన్న.
సొంత ఇంటి కల నెరవేరిందా?
మాకు ఇల్లు వచ్చిందన్న, మేము కష్టపడి ఒక ఇల్లు కట్టించుకున్నాం. తర్వాత కూడా మా అమ్మ మా నాయన పేరు మీద కూడా ఇల్లు వచ్చింది. మా జేజికి మూడు వేలు పింఛను వస్తుంది. మా అక్క పిల్లలకి డబ్బులు వస్తున్నాయి. నాకు రాలేని చెప్పట్లే, మా అక్క పిల్లలకు డబ్బులు వస్తున్నాయి. ఫ్యూచర్ లో అన్ని జరుగుతున్నాయన్న. కానీ కుక్కేన్ కుక్కేన్ బాబుకు మతుకు ఓటేసేదైతే ఉండదు. కుక్కేన్ మొన్న తెచ్చినాడు కుక్కేన్, అది పంచుదామని చెప్పి nara lokesh మటుకు ఇది ఉన్నాడేమో కానీ కుక్కేన్ బాబుకు మటుకు ఓటేసేదైతే ఉండదు.
మేమే అంటున్నాడు కదా.
ఎవడు అన్నా? అన్నా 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 నేను ఒక మాట చెప్తా ఈ విషయం మీద. అన్నా నేను ఒక మాట చెప్తా అన్నా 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 ఒక ఒక విషయం అన్నా, జగన్ తప్పు చేసింటే, జగనే తప్పు చేసింటే ఆ ఒక్కడొచ్చినా గెలుస్తాడన్నా. జగన్ తప్పు చేసింటే ఆపోజిట్ ఒక్కడొచ్చినా గెలుస్తాడు. జగన్ మంచి చేసినాడు కాబట్టి ఇంతమంది కలిసి వస్తున్నారన్నా.
నేను నేను మంచి చేస్తేనే నేను మంచి చేస్తేనే నాకు ఓటేయని అన్న వ్యక్తి ఎక్కడ లేడు.
అది
మంచి జరిగిందా మరి?
మంచి అన్ని అన్ని ప్రభుత్వాలు అన్ని హామీలు ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన ముందరి జగను ఏయ్ చెప్పినట్టుగా చేసినాడుగా. మా రాజన్న ప్రభుత్వం గెలుస్తాది ఖచ్చితంగా.
అంటే రాజశేఖర రెడ్డి గారిని చూసి వస్తున్నారా మీరు?
మేము జగన్ వాళ్ళ మే జగన్ రాజశేఖర రెడ్డి కొడుకు జగన్ చూసే సిద్ధానికి సిద్ధం సిద్ధం సిద్ధం.
చెప్పిన అన్ని చేశారా జగన్ గారు?
చెప్పితే మాట తప్పడు, చెప్పకుంటే చేయడు, మళ్ళా చెప్పితే అయిపోయాగా చేస్తాడు. సీఎం జగన్ ఖచ్చితంగా జగన్ జగన్ సిద్ధం.
Please subscribe Dot News.